ఏం చెప్తున్నా?
చూసేసాం ఫ్రెండ్స్.
ఏం జ్యూస్ ఫ్రెండ్స్?
Hi friends, welcome back to our channel. Subscribe my channel.
ఏం చెప్తున్నా?
చూసేసాం ఫ్రెండ్స్.
ఏం జ్యూస్ ఫ్రెండ్స్? ఏం చేస్తున్నావు? ఇటు చూడు.
ఆకుతడికి జ్యూస్ చేస్తున్నా.
ఏం జ్యూస్?
ఆకుల జ్యూస్. అతుక్కుపోతుంది, ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. అతుకున్నాడు ఆకు ఇది. ఇది మంచి మంచి జ్యూస్ ఆకు. ఇది దంచితే దంచితే బాగుంటుంది, పిల్లలకి తాపియచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నా అమలా? ఏం చేస్తున్నా?
నేను జ్యూస్ చేస్తున్నాను.
ఇంకొన్ని వేసుకో, ఇంకొన్ని చేస్తుంది ఫ్రెండ్స్. మా చెల్లి జ్యూస్ చేస్తుంది. ఏదో నేను ఐడియా చెప్తే దాన్ని ఉంది. టైంపాస్ కాక ఇట్లా ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్.
అయ్యో అతికిపోయింది, మళ్ళీ చేస్తే.
మేము కూడా చిన్నప్పుడు మేము కూడా చిన్నప్పుడు పువ్వులు తెచ్చి మొత్తం నీళ్ళు వేసి పెట్టాను అనేది ఫ్రెండ్స్. అదే మా అమ్మ చెప్పినాం ఫ్రెండ్స్. అందుకని ఇట్లా ఇట్లా చేస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈయన ఏదో పెద్దగా ఉన్నట్టు. What are you doing baby?
నేను ఇప్పుడు జ్యూస్ చేసుకుంటే మంచిగా మంచి పిల్లలకి తాపియద్దని చెప్తున్నాను.
వామ్మో వామ్మో,
నీళ్ళు పోసి ఇట్లా అంటే వస్తుంది.
చాలా మంచి ఐడియా ఇస్తున్నారు బిట్టు సార్ మీరు.
ఇది ఉంది
నీళ్ళు ఏమాములు నీళ్ళు
దెబ్బలు పడతాయి ఇద్దరికి, మీరు ఆడే ఆటేమో కానీ.
ఇంకా.
క్లియర్గా రావట్లేదు. బాయ్. ఏం చూస్తున్నారు టీవీలో? Pencil mate, pencil mate.
చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఎవరికి ఇష్టం? బయట ఏమన్నా గేమ్స్ ఆడుకోవచ్చు కదా మీరు.
మేమేం గేమ్స్ ఆడనీకి లేదే లేదు.
బయట ఏం గేమ్ ఆడడానికి లేదా?
లేదు.
పిల్లలు లేరా బయట? ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ లేరా?
ఏడు.
ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పమ్మా,
ఏడు. చూస్ చేశాను.
ఇటు చూసి చెప్పు.
నేను చూస్ చేశాను.
జ్యూస్ చేసావా? ఏది మరి జ్యూస్?
బయట ఉంది.
బయట ఉందా? ఎక్కడ చేసినావమ్మ నువ్వు జ్యూస్?
చూపిస్తాను రండి.
ఎంత గొప్పగా చేసావో జ్యూస్. పద.
రండి.
అది జ్యూసా?
నో, అది అంతా అలమల పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. వామ్మో, దా నీ వీడియో చూసిన వాళ్ళు నీ పేస్ట్లను చూసి భయపడతారు.
గా
స్టైలా? అంతే ఫ్రెండ్. ఏంటది?
బ్యాగ్ ఫ్రెండ్స్.
ఏమున్నాయి అందులో?
ఇందులో
ఏ బ బిడ్డ, ఏమేమి వేసుకున్నావురా అందులో? చూయించు.
తెల్ల
రబ్బర్ బ్యాండ్స్
rubber friend, five rubber friend,
count చేయి, ఎన్ని ఉన్నాయి అవి?
one two three.
Three rubber bands.
ఇంకా ఉన్నాయి friends.
అమ్మ నైట్ తెచ్చుకునేవన్నీ ఇందులో వేసేసుకున్నావా బ్యాగ్లో?
One two three four five six.
Advance.
చూసుకోండి ఫ్రెండ్స్, బొమ్మ, చిన్న బొమ్మ, పెద్ద బొమ్మ.
వావ్, చాలా బాగున్నాయమ్మా.
ఇంకొన్ని చూపియాల క్లిప్ ఫ్రెండ్స్.
ఎందుకు వేసుకున్నావు బ్యాగ్లో?
నేను ఎప్పుడన్నా నీకు ఇయ్యాలని వేసుకున్నా ఫ్రెండ్స్. కొత్తది ఫ్రెండ్స్ ఇది.
అవన్నీ నైట్ చూయించావు,
ఇప్పుడు కొంచెం
గుర్తులేదా నీకు?
అతుక్కుంటారు ఫ్రెండ్స్ ఇదంతా క్రీము. చూడండి ఫ్రెండ్స్, క్రీమ్ నాకు
చిచి.
ఇది క్రీమ్ ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది.
Okay bye.
Bye friends. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న బెల్ని కొట్టుకొని మర్చిపోకండి.
Okay friends, bye.
Okay friends, bye.